అందరికి నమస్కారం. నేను మీ kiran royal. గత 2 రోజులుగా నా పైన వైసీపీ పేటీఎం వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కానివ్వండి, లేదా ముగిసిపోయిన కథని తీసుకొచ్చి మళ్ళీ మొదటి పేజీ తెరిచి మళ్ళీ మీరు నన్ను నా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్న సంగతి నాకు తెలుసు. ఎందుకంటే మీ నాయకుడు మీద నేను చిట్టిరెడ్డిని కామెంట్ చేసిన రోజు నుంచి మీకు ఎక్కడ కాలిందో నాకు తెలుసు. దాన్ని మీరు నన్ను గొంతు నొక్కాలని ప్రయత్నంలో ఎప్పుడో 10 ఏళ్ల క్రితం సెటిల్ అయిపోయిన ఇష్యూను కూడా తీసుకొచ్చి ఆర్థిక లావాదేవీల్ని రాజకీయం చేయడము మీ పార్టీకి తగునరా బాబు. ఎందుకంటే ఆర్థిక లావాదేవీలు ప్రపంచంలో అందరూ చేస్తారు. ఆర్థిక లావాదేవీల్ని తీసుకొచ్చి భూతద్దంలో చూపించి నేరంగా పరిగణించి దాన్ని సోషల్ మీడియాలో చేస్తున్న సంగతి అందరికీ తెలుసు. దీని మీద ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారు కలిసి ఎవరైతే బాధితులు ఉన్నారో, నా మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ కాల్స్ డేటా అంతా కూడా తీయమని చెప్పి అడిగాం. అలాగే కోర్టులో కూడా రిట్ పిటిషన్ అయిపోతున్నాం. వాళ్ళు గత 4-5 రోజులుగా ఎవరితో టచ్లో ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరితో డీల్ చేయాలి అన్ని కూడా మాకు డేటా ఉంది. కానీ అఫీషియల్గా వెళ్తున్నాం. వైసీపీ నాయకులతో టచ్లో ఉన్న సంగతి తెలుసు, ఎక్కడెక్కడ కలిసారో తెలుసు. ఇవన్నీ కూడా మేము కూడా మా సోషల్ మీడియా ద్వారా మీకు ఇవ్వబోతాము. ఎందుకంటే రాజకీయం హుందాతనం చేయాలి కానీ ఆడవాళ్ళు పెట్టి రాజకీయం చేయడం మీకు ఎప్పటి నుంచి అలవాటే కాబట్టి చెప్తున్నాను. హైకోర్టులో ఉన్న ఫోన్, నా కేసు, నా ఫోన్లో కేసు హైకోర్టులో జరుగుతుంది. ఆ విషయం మీకు తెలుసో తెలీదో పేటీఎం గాలికి 2 సంవత్సరాలు హైకోర్టులో నా కేసు జరుగుతుంది. నా ఫోన్లు తీసుకేసి నా ఫోటోలు మార్పింగ్ చేసి నన్ను బెదిరించే సంగతి మీ అందరికీ తెలుసు. ఆ కేసులో భాగంగానే ఈ రోజు ఏదో మీరు రిలీజ్ చేసుకుని మీరు ఏదో జబ్బలు తట్టుకుంటే కాదు, హైకోర్టులో ఉంది. ఎవరెవరైతే సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఎవరైతే నా మీద పెడుతున్నారో వాళ్ళందరూ కూడా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.